హాయ్, హలో, నమస్తే. మొదటిసారిగా DO OR DIE ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈ వీడియోలో group 1 orientation paper 6 Telangana ఉద్యమ చరిత్ర, Mulki agitation and city college incident సిలబస్లో ఏదైతే పదాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఎక్స్పెక్టెడ్ ప్రశ్నల రూపంలో మీకు ప్రశ్నతో పాటు ఆన్సర్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఆస్పిరెంట్స్ కామెంట్ రూపంలో అడగడంతో ఇలా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీకు కూడా మిగతా ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు కావాల్సిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్లీ మీకు సంబంధించినటువంటి మీ ఓరియంటేషన్ వీడియోలను అందిస్తాం. ప్రధానంగా 1952 ముల్కి ఉద్యమం గురించి వివరిస్తూ సిటీ కాలేజ్ సంఘటన నేపథ్యం గురించి రాయండి అన్నప్పుడు ఇలా ఇంట్రడక్షన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. భారత్లో హైదరాబాద్ సంస్థానం విలీనమైన తర్వాత ఏర్పడిన మొదటి మిలిటరీ ప్రభుత్వం మరియు దాని తర్వాత వచ్చిన పౌర ప్రభుత్వ పరిపాలన కాలంలో తెలుగు భాష ప్రాధాన్యత సంతరించుకోవడం వలన పెద్ద ఎత్తున ఆంధ్ర ప్రాంతం నుండి నాన్ ముల్కీలు వివిధ ప్రభుత్వ శాఖల్లో నియమించబడ్డారు. దీని వలన హైదరాబాద్ రాష్ట్ర ప్రజల్లో చెలరేగిన అసంతృప్తి బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వంలో మొదటిసారిగా ముల్కీ ఉద్యమానికి దారితీశాయి. ప్రధానంగా హైదరాబాద్ రాష్ట్రంలో 1952 జూన్ వరంగల్ జిల్లాలో ముకుమ్మడి ఉపాధ్యాయ బదిలీలు అక్రమంగా జరగడం, ఉపాధ్యాయుల పట్ల కక్షపూరిత వైఖరి, అదేవిధంగా central middle school principal Rashid ul Hasan వేధించడం వల్ల ఆయన మరణించడం, అదేవిధంగా బోగస్ సర్టిఫికెట్ల ద్వారా ఉపాధ్యాయులను నియమించడం వంటి కారణాలతో వరంగల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ముల్కీ ఉద్యమాన్ని ప్రారంభించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక బాడీ నిర్మాణంలో చూసినప్పుడు ఇలా ముల్కీ ఉద్యమ ప్రధానమైనటువంటి ఘటనను, కారణాలను అనాలసిస్ చేస్తూ సిటీ కాలేజ్ ఇన్సిడెంట్స్లోకి వెళ్ళిపోయి దాన్ని ఒక అర్థవంతమైనటువంటి పద్ధతిలో ముగించే ప్రయత్నం చేయండి. చూడండి, వరంగల్లో ప్రారంభమైన ముల్కీ ఉద్యమం నాడు నిజాం రాష్ట్ర జిల్లాలకు అంతటా విస్తరించింది. దీనిలో భాగంగా 52 సెప్టెంబర్ 2 తారీఖున హైదరాబాద్లోని అనేక కళాశాల విద్యార్థులు భారీ స్థాయిలో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్, గోంగూర పచ్చడి గోబ్యాక్, నాన్ ముల్కీ గోబ్యాక్ నినాదాలతో విద్యార్థులు భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించారు. దీనిని దృష్టిలో పెట్టుకొని అప్పటి నగర పోలీస్ కమిషనర్ శివకుమార్ లాల్ సెప్టెంబర్ 3వ తారీఖున Hyderabad city police act section 22 ప్రకారం ర్యాలీలు, సభలు, ఊరేగింపులు నిషేధిస్తూ ఆజ్ఞలు జారీ చేశారు. కానీ 52 సెప్టెంబర్ 3న సిటీ కాలేజ్ స్టూడెంట్స్ సుమారుగా 30,000 నుంచి 40,000 మంది ర్యాలీగా మహబూబ్ షాహీ రోడ్డుకు వచ్చారు. ఈ సమయంలో పోలీసు వారు లాఠీ చార్జ్ ఉపయోగించి బాష్పవాయువు, అదేవిధంగా ముల్కీ ఉద్యమ తీవ్రత దృష్టిలో పోలీస్ కాల్పులు జరపడం జరిగింది. ఈ సమయంలో అనేక మంది ఉద్యమకారులు గాయపడడం, అక్కడికక్కడే మహమ్మద్ కాసిం మరియు షేక్ మహబూబ్ అనే ఉద్యమకారులు మరణించడం, తర్వాత రోజుల్లో జమాలుద్దీన్ రాములు అనే ఉద్యమకారులు మరణించడం జరిగింది. ఈ సంఘటన తెలంగాణ ఉద్యమ చరిత్రలో సిటీ కాలేజ్ సంఘటనగా ప్రసిద్ధిగాంచింది. ఇక ఎండింగ్ ఇచ్చేటప్పుడు కన్క్లూజన్ ఒక అర్థవంతమైనటువంటి రీతిలో ముగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని కూడా చూద్దాం.
మరుసటి రోజు కూడా సిటీ కాలేజ్ సంఘటనకు కొనసాగింపుగా మళ్ళీ ఉస్మానియా ఆసుపత్రి దగ్గర కాల్పులు కొనసాగడం, ముల్కీ ఉద్యమ చరిత్రలో అనేక ఉద్యమకారులను కోల్పోవడం జరిగినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు మొదలుకొని ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వరకు ముల్కీ ఉద్యమ భావజాలం ఏదో ఒక రూపంలో మనుగడలో కొనసాగుతూనే ఉంది అనేది మనం ఎండింగ్లో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thank you, thank you so much. మీకు కావాల్సిన విషయాన్ని కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు Balaji10 live అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత APPSC, Tspsc category ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.